Good evening all of you. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, from tomorrow Tally Prime six point one plus Advanced Excel plus Internet Concepts online new batch అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఏపీ are తెలంగాణలో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో, మీరు కామర్స్ స్టూడెంట్స్ అయినా నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా, అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా, మీరు మార్కెట్లో అకౌంటెంట్గా జాబ్ చేయాలి అనుకున్నా, టాలీ ఆపరేటర్గా వర్క్ చేయాలి అనుకున్నా, మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ Tally Prime six point one two మాడ్యూల్స్గా మీకు నేర్పించడం జరుగుతుంది. ఒకటి సిక్స్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి మనకి టెన్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్కైనా నేను రెఫర్ చేసేది టెన్ థౌజండ్ మాడ్యూల్నే నేను రెఫర్ చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఏ కోర్స్ చూస్ చేసుకోవాలనేది మీ చాయిస్. ఇక్కడ Tally Prime six point one ten thousand మాడ్యూల్కి వచ్చినట్లయితే, సో దీనిలో మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అని మనం చూసుకున్నట్లయితే, like Tally Prime global certification, internship certification, online assessments, e content, job portal, okay, so life time learning access, one month rental original license, life time learning access, like central government అయినా టాలీ కంపెనీ అయినా ఎలాంటి న్యూ రిలీజెస్ ఏదైనా చేసినా కూడా మీకు క్లియర్ కట్గా ఈ యొక్క వెబ్సైట్లో మీకు user I D, password Tally company వాళ్ళు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క టెన్ థౌజండ్ మాడ్యూల్లో ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. జాబ్లో అవసరమయ్యే ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ Tally one month original Tally license, rental, single user, global certification, internship certification, online assessments, e content, job portal, life time learning access, six hundred interview questions and answers, best resume preparation, hundred percent job assistancy, Tally soft copy materials, advance Excel soft copy materials, ఇవన్నీ కూడా ఈ టెన్ థౌజండ్ ప్యాకేజ్లో మీకు ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ డ్యూరేషన్లో evening seven P M to eight P M online new batch అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రమ్ టుమారో నుంచి.
సో ఇంకా మ్యాక్సిమం ఒక ఫోర్ అడ్మిషన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. బ్యాచ్కి నేను ట్వంటీ మెంబర్స్ తీసుకుంటాను. ఫోర్ అడ్మిషన్స్గా ఎక్స్ట్రాగా ఇస్తున్నాను. ఏపీఆర్ తెలంగాణలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ అయితేనేమి, వ్యూవర్స్ అయితేనేమి, మీరు టాలీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకోవాలనుకుంటే, టాలీని మీరు డెప్త్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే, లైవ్ సెషన్స్ వింటూ మీ బిజినెస్కి రిలేటెడ్గా అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే, గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ పే చేస్తున్నాం అని మీకు క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే టెన్ థౌజండ్ మాడ్యూల్లో all facilities, one time payment. మీ లైఫ్లో అకౌంటెంట్గా జాబ్ చేసినన్ని రోజులు ఎవరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం అయితే అంతకన్నా లేదు. Each and everything point software download చేసి ఇన్స్టలేషన్ చేసుకునేంత వరకు క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ టెన్ థౌజండ్ మాడ్యూల్ వన్స్ మీరు జాయిన్ అయ్యారా, టోటల్ టాలీకి సంబంధించి కానీ, జిఎస్టీ ఫైలింగ్కి సంబంధించిన కానీ, ఈవే బిల్ కానీ, ఈ ఇన్వాయిస్ కానీ, టీడీఎస్ కానీ, టీసీఎస్ కానీ, పేరోల్ మేనేజ్మెంట్ కానీ, కాస్ట్ సెంటర్స్ కానీ, బీఆర్ఎస్ కానీ, ఆల్టర్నేటివ్ యూనిట్స్ కానీ, ఫారిన్ కరెన్సీ కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో మనం సబ్జెక్ట్ అనేది క్లియర్గా ఈ టెన్ థౌజండ్ ప్యాకేజ్లో ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ డ్యూరేషన్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మీరు మన ఛానల్లో చూస్తున్న ప్రతి వీడియో మీరు గమనించి ఉంటారు, ఎంతమంది స్టూడెంట్స్ నేర్చుకుంటున్నారు, ఎంతమంది జాబ్స్ తెచ్చుకుంటున్నారు. Proper learning, proper trainer, certified institution, certified trainer, one and only A P R Telangana Tally Lokesh. Lokesh Infotech institution sales, service, customization training కూడా ప్రొవైడ్ చేస్తుంది. మీ బిజినెస్కి రిలేటెడ్గా లైసెన్స్ కావాలన్నా కూడా single user, multi user license కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ బిజినెస్కి రిలేటెడ్గా ఏవైనా కూడా కస్టమైజేషన్ కావాలన్నా ప్రోగ్రామింగ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. రేపటి నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది ten thousand package. Six thousand ప్యాకేజ్కి వచ్చినట్లయితే Tally I S O certification, Tally soft copy materials, only Tally subject, basic to advance level training, live recording sessions, best resume preparation, hundred percent job assistance. ఇవన్నీ కూడా మనం సిక్స్ థౌజండ్ ప్యాకేజీలో ఇస్తాం. ఇక్కడ ఎలాంటి అదర్ ఫెసిలిటీస్ ఏం రావండి, ఓన్లీ టాలీ సబ్జెక్ట్. మీకు అవసరమయ్యేంత టోటల్ సబ్జెక్ట్ని టాలీ గురించి మాత్రం మీకు సిక్స్ థౌజండ్ ప్యాకేజీలో ఉంటుంది. టెన్ థౌజండ్ ప్యాకేజీలో మీకు ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి. డైరెక్ట్ టాలీ కంపెనీలోనే మీ యొక్క డేటా సర్వర్లో సేవ్ అవుతుంది. టాలీ కంపెనీ వాళ్ళు మీకు యూజర్ ఐడి, పాస్వర్డ్ మీకు మెయిల్ పంపిస్తారు. లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ కూడా ఇస్తారు.
ఓకే, సో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్సీ కూడా లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది మీకు మార్కెట్లో ప్రొవైడ్ చేస్తుంది. ఏపీ తెలంగాణలో ఎక్కడ జాబ్స్ ఉన్నా వాటికి రిలేటెడ్గా వారి యొక్క లొకేషన్స్, అక్కడ హెచ్ఆర్ నెంబర్స్ అవన్నీ కూడా మనకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా మీరు వాకిన్ ఇంటర్వ్యూస్కి వెళ్తారు, జాబ్స్ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ ఫెసిలిటీస్తో మనకు ఏపీ తెలంగాణలో offline training and online training కూడా లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేస్తుంది. Lokesh Infotech Institution Tally associate star associate partner, as usual Tally training partner. We are providing quality training, quality case studies, real time practical oriented training and practical oriented sessions we are providing clearly for the students. So మీరు ఆల్మోస్ట్ టాలీలో చూసి ఉంటారు, మన యొక్క ఛానల్లో చూసి ఉంటారు, ఎంత డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారీస్తో, కేస్ స్టడీస్తో, టీడీఎస్ మీద, జిఎస్టీ మీద, టీసీఎస్ మీద చాలా వరకు డెప్త్ నాలెడ్జ్తో సెషన్స్ అనేది మనం తీసుకుంటూ ఉంటాం. ఎవరైతే ఏపీ తెలంగాణలో Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఇప్పటికే మన యొక్క గురించి క్లియర్గా తెలిసి ఉంటారు. సో కాబట్టి మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా జాయిన్ అయిపోండి. ఇంకా టైం లేదు, ఫ్రమ్ టుమారో నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.